శంకర పాప భయంకర.
ఓం శివశంకర పాప భయంకర.
శివశంకర పాప భయంకర.
ఓం శివశంకర పాప భయంకర.
పాలన జయమురాయే శంభో.
పావన మురాయే శంభో.
ఓం శివశంకర పాప భయంకర.
ఓం శివశంకర పాప భయంకర.
ఆహా, ఈ సీతా స్వయంవరంలో దేశ దేశాల నుంచి ఎందరో రాజులు వచ్చి ఉన్నారు. కానీ వీరిలో ఏ ఒక్కరును ఈ శివధనుసును విరచజాలరు. కేవలం ఈ లంకాపురి అధ్యక్షుండకు రావణాసురుడు మాత్రమే ఈ శివధనుసును విరచగలరు.
ఏమంటు ఏమంటున్నారు ప్రభు?
బోలశంకర్ మహారాజ్కి. ఇప్పుడే
ఏమంటున్నారు ప్రభు?
ఈ శివధనుసును ఇంతమంది రాజులు వచ్చి ఉన్నారు కదా.
ఆ ఇంతమంది వివిధ దేశాల నుంచి వచ్చిన రాజులు ఉన్నారు. ఇంతమంది ఉన్నా కూడా దీన్ని విలువజాలరు నేనే ఒక్- ఆ.
ఏ ఒక్కరును ఏ ఒక్కరును ఈ శివధనుసును లేపలేరు దీన్ని విలువజాలరు
ఇంతమంది లేవట్టంది నువ్వు ఒక్కనే లావడతావా
అవును కేవలం ఈ లంకాపుర అధ్యక్షుడు రావణాసురునికే సాధ్యమవుతుంది ఇది లేపడం.
ఆ. ఆ, ఏమని ఇప్పుడు ఎట్లా అంటే నీకు ఇరవై చేతులు పది తలకాయలు ఉన్నాయి కాబట్టి నేను ఒక్కనే లావడతా, వీళ్ళు ఎవ్వరు లావటరు అంటావు.
అవును.
సరే, అలాగే ప్రభు, మంచిగా లావటు.
బోలో శంకర్ మహారాజ్కి
జై.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమ శివాయ
నమ శివాయ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఆహా ఎంతటి అహంకారం! ఎన్నో గిరులు పర్వతాలు ఎత్తినటువంటి నాకు ఈ శివధనస్సు లేపడం భారంగా ఉందే. అయినను మరొకసారి ప్రయత్నించేది కాక.
బులత్ శంకర్ మహారాజ్ కి జై.
బలశంకర్ మహారాజ్కి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
బలశంకర్ మహారాజ్కి ఆహా, శంకర పాప భయంకర, నేను నీకేం అపకారం చేసిన వాడనే తండ్రి? నా చిటికెన వేలుతో లేవవలసిన ఈ విల్లు ఎంత బలవంతంగా లేపినను నాకు ఇది సాధ్యం కావడం లేదే.
ఒక్క చిట్కెనలతో లేస్తుంది అనుకున్న దాన్ని ఇంతసేపు అయినా లేస్తలేదు అంటావు.
అవును.
అయినా ఇంకొకసారి ప్రయత్నిద్దాం మరి.
అవును, మరి ఒక్కసారి నా రెండు చేతులతో ప్రయత్నించి చేసే కాస్త.
అలాగే చేయండి ప్రభు జై.
బలశంకర్ మహారాజ్కి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
బలో శంకర్ మహారాజ్కి.
ఆహా ఇది ఆ నారాయణుడి మహిమే కావచ్చు. ఇది ఏదో మాయాబిల్లులా ఉంది.
నా
ఆయనను దీనిని ఎవరు వచ్చేదో నేను ఇప్పుడే చూసేదాన్ని.
ఎవ్వరు ఎవ్వరు వంచలేని మనం ఒక్కరమే వస్తాం అంటివి.
బోలశంకర్ మహారాజుకి.
ఆఖరికత్తే మూడు సార్లు కింద పడితే మళ్ళీ ఇంకా కూడా చూస్తా అనబడితివి
ఇదేదో ఇది ఆ నారాయణుడు మాయనే ఉన్నట్టుగా నాకు అనిపిస్తున్నది.
అంటే మన మాయ కన్నా నారాయణుడి మాయ గొప్పదంటవా శత్రువు.
అవును ఆ నారాయణుడు నాకు శత్రువు ఆ, ఇది వాని మాయనే అనిపిస్తుంది నాకు.
అంటే ఇప్పుడు శివభక్తుల కన్నా నారాయణుడే బాగా గొప్ప అని చెప్తున్నావా లేకపోతే ఎట్లా అన్నట్టు?
ఆహా, నాకు శివుడే గొప్ప.
నీకు శివుడే గొప్ప.
మీరందరూ కూడా శివునే ధ్యానించేవారు, నారాయణ ధ్యానించిన వారిని శిక్షించేవారు.
అంటే ఇప్పుడు కూడా కింద పడ్డా కానీ మన బోలో శంకర్ మహారాజ్కి జై.
బోలశంకర్ మహారాజుకి ఓం శివ శంకర పాప భయంకర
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 పాలన దేయము రాయే శంభో.
పాలన చేయుము రాలే శంభో.